గుంటూరు సిటీలో అండి మనకి గుజ్జనగుండ్ల డిమార్ట్ దగ్గరలో, అంటే మనకి స్తంభాల గరువులో ఒక మంచి జీ ప్లస్ వన్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఇదంతా కూడా మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ ఇవన్నీ కూడా ఉంటాయి, చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ అండి మనకి నాలుగు వందల ఇరవై ఆరు గజాలు అయితే వస్తుందండి. నార్త్ అండ్ సౌత్ అయితే వస్తుంది అన్నమాట ప్రాపర్టీ. సో మనకి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర అయితే వస్తుందండి స్తంభాల గరువులో. సో జీ ప్లస్ వన్ అండి. మీరు హౌస్ అయితే చూడొచ్చు, చాలా బాగుంది. అన్ని ఫెసిలిటీస్కి చాలా దగ్గరగా ఉంటున్న ప్రాపర్టీ అండి ఇది. అటు మనకి గుజ్జంగుల డిమార్ట్కి, ఇటు మెయిన్ రోడ్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. స్కూల్స్, కాలేజెస్కి అన్నిటికీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో రావడం అనేది జరిగిందండి. నాలుగు వందల ఇరవై ఆరు గజాల ప్రాపర్టీ అండి. సో ఇంకా ఈ ప్రాపర్టీ లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి నవంబర్ ఇరవై ఏడు అండి. మనకి ఇరవై ఎనిమిదో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. నవంబర్ ఇరవై ఏడు తారీఖు లాస్ట్ డేటు. సో ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఒక కోటి డెబ్బై లక్షల ఎనభై వేలు అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి ఒక కోటి డెబ్బై లక్షల ఎనభై వేలు అనేది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తుంది మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.